హాయ్ అండి, welcome back to my channel Geetha Sukumar. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఈ టెంపుల్ ఎక్కడంటే మైలవరం దగ్గర గురప్ప స్వామి టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ ఎలా ఉందో విజిట్ చేద్దాం, వచ్చేయండి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్లో ఇలా ఉంది. తర్వాత లోపలికి వెళ్తే ఇక్కడ స్వామివారి పటాలు, చీరలు అలాంటివి ఇక్కడ సేల్ చేస్తారన్నమాట. తర్వాత ఇటు సైడ్ లోపల వచ్చేసి స్వామివారికి పొంగుపాలు చేసేది పొయ్యి అవి అన్నీ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి దేవుడి ఎదురుగా అన్నమాట. ఇలా ఉంది బసవరాజు. తర్వాత ఇది లోపల స్వామివారికి ఎంట్రన్స్ అన్నమాట. ఈ స్వామివారి గుడికి పైకప్పు అనేది ఉండదన్నమాట. ఇలా ఓపెన్గానే ఉంటుంది. ఇలా దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. ఇది వచ్చేసి పుట్ట అన్నమాట. పుట్టని ఇలా మొత్తం వెండి రూపంలో ఇలా డెకరేట్ చేశారన్నమాట. ఆయన్ని చూస్తున్నారు కదా, ఆయనే గురప్ప స్వామి. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత ఇలా బయటకు వచ్చేస్తే ఇక్కడ రావి చెట్టు, నాగులు ఇవన్నీ ఉన్నాయి. అలా వెళ్తున్నారు కదా పైకి, అక్కడ పుట్ట ఉందన్నమాట. ఇలా వచ్చేసి కొంచెం ముందుకెళ్తే అక్కడ దేవుడిది ప్రసాదం పెడతా ఉంటారు. ఈ స్వామివారి టెంపుల్కి చాలా చాలా ఎక్కువ మంది జనాలు వస్తూ ఉంటారు. ఈ టెంపుల్ ఓ సోమవారం మాత్రమే ఈ దేవుడికి పూజలు అవి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క మహత్యం ఉంది అన్నమాట. ఇలా ప్రతి చెట్టుకి ఒక మహత్యం అనేది ఉంది. అది అందులో రాశారు బోర్డు పైన, చూడండి మీరు కూడా చూపిస్తాను. ఇదంతా కొండలు అన్నమాట, చూస్తున్నారు కదా. రావి చెట్టు వచ్చేసి గురువు సంతానము దానికి సంబంధించిందంట. ఇలా ప్రతి ఒక్క చెట్టుకి ఒక్కొక్క విశిష్ విశిష్టత ఉంది. ఇక్కడ అందరూ కాసేపు కూర్చొని అలా ప్రసాదం స్వీకరిస్తున్నారు. చాలా ప్రశాంతంగా అనిపించింది ఈ గుళ్ళో కూర్చున్నంతసేపు, చాలా బాగుండింది.
ఇలా మొక్కుబడులు ఉన్నవారు గండ దీపం అనేది ఎత్తుకొని వెళ్తారంట. ఏవైనా మొక్కుబడులు ఉంటే యాటను పెట్టుకోవడం, ఇలా బలి ఇవ్వడం ఇలా చేస్తారు. ఇది అయిపోయిన తర్వాత ఇలా పైకి వెళ్తే పైన పుట్ట ఉందన్నమాట. ఆ పుట్టను కూడా దర్శనం చేసుకుని వద్దాం పదండి. చూస్తున్నారు కదా, అక్కడ పుట్ట ఉంది. ఎవరైనా సంతానం లేని వాళ్ళు అక్కడ ఉన్న చెట్టుకి ఊయలను కడి కడితే సంతానం కలుగుతుందని చెబుతున్నారు. తర్వాత అది అయిపోయిన తర్వాత కొంచెం ముందుకు వస్తే కనుక గంగమ్మ స్వామి, గంగమ్మ తల్లి టెంపుల్ ఉందన్నమాట. అది కూడా దర్శనం చేసుకుందాం పదండి. ఈ టెంపుల్ ఎదురుగానే పోతురాజు ఉంటుంది, చిన్న గుడిలాగా. అక్కడే జంతు బలులను అవి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారికి దర్శనం జరుగుతుంది. ఇదంతా పార్కింగ్ ప్లేసెస్. అక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. తలనీలాలు ఇవ్వటము అన్నీ ఇలా ఇక్కడే ఉన్నాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి ప్రతి సోమవారము నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ రూమ్స్ అండి. చూస్తున్నారు కదా, ప్రతి సోమవారము నిత్య అన్నదానం జరుగుతుంది. ఉదయం టిఫిన్ వచ్చేసి పులగము పచ్చడి పెడతారు. ఆఫ్టర్నూన్ వచ్చేసి కలర్ రైసు, పాయసము ఇలాంటివి అన్నీ పెడతారు. ఇలా వంటలు చేస్తూ ఉంటారు. ఇదంతా కూర్చొని తినడానికి అన్నమాట. ప్లేట్స్ అన్నీ రెడీగా ఉంటాయి, తీసుకొని.